ఇక రాజకీయాల్లో హుందాతనం చాలా అవసరం. రాష్ట్ర ప్రయోజనాల విషయంలో ఏ పార్టీ అయినా అనుకూలంగానే వ్యవహరించాలి. అయితే వైసీపీ లాంటి పార్టీలకు మాత్రం ఇవేవీ పట్టవు. రాష్ట్రం అభివృద్ధి పథంలో దూసుకుపోతుంటే వీళ్ల కడుపు మండుతుంది. ఏదైనా పెద్ద కంపెనీ పెట్టుబడి పెట్టడానికి ముందుకు వస్తే నెగిటివ్ టాక్తో దానిని వెనక్కి పంపించేందుకు శతవిధాలా ప్రయత్నిస్తారు. రాష్ట్రం ఏమైపోయినా వీళ్లకు మాత్రం తమ సొంత ప్రయోజనాలే కావాలి. 5 ఏళ్లు పాలించి ఏపీని 10 ఏళ్లు వెనక్కు నెట్టిన ఈ గనులు కూడా గూగుల్ గురించి మాట్లాడేస్తున్నారు. ఇంకొంతమంది అయితే ఇందులోనూ కులాల కుంపట్లు రగించి నీచమైన పనులకు దిగుతున్నారు. ఇంతకీ వీళ్ళ బాధేంటి? Let's watch the story. Centre ఏర్పాటుకు లైన్ క్లియర్ అయింది. ఈ నేపథ్యంలో డేటా సెంటర్ ఏర్పాటుకు కూటమి ప్రభుత్వం స్వాగతించింది. అంతేకాదు, ఇది ఏపీ ఆర్థిక రంగాన్ని పూర్తిగా మార్చేస్తుందని, ఏపీకి పెట్టుబడులు భారీగా వచ్చేలా దోహదపడుతుందని కూటమి ప్రభుత్వ పెద్దలు భావిస్తున్నారు. ఈ క్రమంలో మరిన్ని పెట్టుబడులు తీసుకురావడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. ఏపీ మంత్రి లోకేష్ ప్రస్తుతం ఆస్ట్రేలియాలో పర్యటిస్తున్నారు. విశాఖపట్నంలో నిర్వహించే పెట్టుబడిదారుల సదస్సుకు హాజరు కావాలని ఆస్ట్రేలియా ప్రతినిధులను ఆయన కోరుతున్నారు. త్వరలోనే విశాఖపట్నంలో నిర్వహించే పెట్టుబడిదారుల సదస్సులో ఆస్ట్రేలియా వ్యాపారులు పాల్గొంటారని తెలుస్తుంది. ఇక్కడి వరకు అంతా బాగానే ఉంది. ఇక్కడే అసలు చిక్కొచ్చి పడింది. సహజంగా ఏపీలో రాజకీయాలు ఎక్కువగా ఉంటాయి. ఈ నేపథ్యంలో డేటా సెంటర్ ఏర్పాటుకు సంబంధించి వైసీపీ అప్పుడే విష ప్రచారాన్ని మొదలుపెట్టింది. కూటమి ప్రభుత్వం చేసిందేమీ లేదని, ఇదంతా కూడా జగన్ ప్రభుత్వంలో జరిగిందని చెప్పుకొచ్చింది. డేటా సెంటర్ ఏర్పాటులో ఆదాని కీలక పాత్ర పోషించారని, జగన్ సీఎంగా ఉన్నప్పుడు ఆదానితో ఏపీ ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుందని వైసీపీ ఆరోపిస్తోంది. ఇందులో భాగంగా వైసీపీ అనుకూల మీడియా ఈ విషయంలో ఇష్టానుసారంగా కథనాలను ప్రసారం చేస్తోంది. ఈ వాదనలు కొనసాగుతుండగానే గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటుకు సంబంధించి ఆ కంపెనీ సీఈఓ సుందర్ పిచాయ్ కీలక వ్యాఖ్యలు చేశారు. డేటా సెంటర్ ఏర్పాటులో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ఏపీ సీఎం చంద్రబాబు, IT శాఖ మంత్రి లోకేష్ విశేషమైన కృషి చేశారని, వారి వల్ల ఈ సెంటర్ ఏర్పాటైందని, గూగుల్ ఇన్ని కోట్లు పెట్టడానికి పెట్టుబడికి ముందుకు వచ్చిందని స్పష్టం చేశారు. విశాఖపట్నం నగరానికి అనేక ప్రత్యేకతలు ఉన్నాయని, అనేక అనుకూలతలు ఉన్నాయని, అందువల్లే తాము ఈ నగరాన్ని ఎంచుకున్నామని సుందర్ వివరించారు. ఎప్పుడైతే సుందర్ ఈ మాటలు మాట్లాడారో అప్పటి నుంచి వైసీపీ అనుకూల మీడియా అనేక రకాల కథనాలను ప్రసారం చేయటం మొదలుపెట్టింది. కొందరైతే ఏకంగా సుందర్ పిచాయ్ చౌదరి అని వ్యాఖ్యానించటం మొదలుపెట్టారు. చౌదరి కాబట్టి tdp కి అనుకూలంగా మాట్లాడుతున్నారని, చంద్రబాబు వెనకేసుకొస్తున్నారని విమర్శించారు. దీనిపై కూటమి నేతలు కూడా కౌంటర్ ఇస్తున్నారు. కులాల కుంపట్లు రగిలించటంలో వైసీపీ నేతల తర్వాత ఎవరైనా అని, ఏపీ బాగుపడుతుంటే వైసీపీ నేతలు ఓర్చుకోలేకపోతున్నారని, చివరికి సుందర్ పిచాయ్కి కూడా కులాన్ని ఆపాదిస్తున్నారని విమర్శిస్తున్నారు.
You mentioned South India. I called the Prime Minister of India this on Sunday night.
I used to take this train, Prime Minister Modi, I used to take this train through the south of India, and there's this town called Vizag.
Prime Minister Modi. Yes.
It's a beautiful coastal town. Growing up, we announced our largest ever AI investment outside the US, a $15 billion, 1 gigawatt plus data center, 80% powered by clean energy, with subsea cables going in. The chance to transform a region like that with a kind of investment.